పెందుర్తి జంక్షన్లో విధుల్లో భాగంగా పెందుర్తి ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ పర్యవేక్షణలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. వాహనదారులకు తగు జాగ్రత్తలు చేశారు. పండుగ సందర్భంగా ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ప్రజలందరూ విధిగా భద్రత ప్రమాణాలు పాటించాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని సూచించారు. అన్ని జాగ్రత్తలు తీసుకొని సుఖ సంతోషాలతో పండగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
విశాఖపట్నం సిటీ ప్రజలందరికీ ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి. ఈ పండగ అందరింట కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరు ఇంట కూడా విషాదం జరగకూడదని ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ పండగ పూట సంతోషంగా ఉండాలంటే జర్నీ సేఫ్గా ఉండాలి. హెల్మెట్ విధిగా ధరించండి. ఎవరు డ్రంకన్ చేసి బండి నడపొద్దు. ముగ్గురు నలుగురు వెళ్ళి కుర్రోళ్ళు ర్యాష్ డ్రైవింగ్ ఇలాంటి పనులన్నీ దయచేసి చేయొద్దు. మీరందరూ కూడా సేఫ్గా హ్యాపీగా ఈ పండుగ జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.